Bro, మీకు రాజమౌళి గారు సినిమా ఆఫర్లో ఇచ్చి ఒక రోల్ ఇస్తారంటే ఎటువంటి రోల్ కావాలని అడుగుతారు?
కామెడీ కావాలి.
ఎందుకు?
నవ్వించడం మంచిది కాదు. నవ్వించే చాలా మంచిది ఆరోగ్యానికి. నవ్వించుకుంటుంటే పోతుంటే కామెడీగా ఉంటే మంచిగా ఉంటుంది, చాలా మంది చూస్తారు కూడా.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారా కమెడియన్?
బ్రహ్మానందము, ఆలీ, ఈయన చాలా మంది ఉన్నారు కదా, శకుంతల. తర్వాత నాకెందుకు కామెడీ సినిమాలు చూడాలని చాలా ఇంట్రెస్ట్.
ఎందుకు కామెడీ రోలే కావాలని ఎందుకు?
ఫస్ట్ నుంచి సినిమాలో చూడాలని ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. ఇంకోటి అందుకే అందువల్లనే లోపలికి వెళ్ళిపోయినాను సినిమా షూటింగ్ లేకి వెళ్ళిపోయినా. కానీ చాలా వరకు చూసినా నేను.
ఇప్పుడు ఏం చేస్తారు బ్రో మీరు?
ఇప్పుడు సెట్ వర్క్ షూటింగ్. ఇప్పుడు మొన్న ప్రభాస్ గారిది చేసినామండి,
మూవీస్లలో
సెట్ వర్క్ చేస్తాను, సెట్ అసిస్టెంట్గా
మీకు ఎట్లా మీరు ఇండస్ట్రీలో ఉన్నారు, కమెడియన్ రోల్ గురించి ఏం చెప్తారు?
ఉంది నాకు ఇంట్రెస్ట్. కాకపోతే జర మా వాళ్ళు వెబ్ సిరీస్ తీస్తున్నారు, దాంట్లో మనం యాక్ట్ చేయాలనుకుంటున్నాం. అది మధ్యలో ఆగిపోయింది. మొన్న ఇది పృథ్వీరాజ్ కూతురు హీరోయిన్ అది జంధ్యాల గారి జాతర అని మొన్న సినిమా స్టార్టింగ్ అయింది. ఇంకా అది కొద్దిగా కాన్సెప్ట్ రాసుకుంటున్నారు మా ఫ్రెండే
మీరు ఇప్పుడు కమెడియన్ కావాలని అంటారు, చిన్ననాటి నుండి చిలిపి పనులు ఎన్నో చేసి ఉంటారు, అలా గుర్తుంది అది.
చేసినాం పల్లెటూర్లలో ఏమ్మా ఇట్లా అన్నీ చిలిపి పనులే ఊర్లలో. ఏమా అప్పటివి చాలా రోజులు గుర్తొస్తాయిలే చాలా.
మీరు చేసిన ఒక చిలిపి పని ఏమైనా షేర్ చేసుకోవాలి?
ఏం పొలాలకు పోయేది, ఆ గుంతలో నీళ్ళలో పడేది, ఆ మట్టి గుంతలలో చిలకలలో ఈత పడుకుంటూ చేపలు పడుకుంటూ చేపలు తెచ్చుకునేది చిన్నప్పుడు.
చేపలు గిట్ల ఏమైనా పట్టేవాళ్ళు?
ఇవి చిన్న గుంతలు ఉంటాయి కదా, అవి గంపలలో పోయి ఏరుకునేది, అట్లా చేసుకునేది. అవి చిన్న చిన్న పనులు
మీ పేరెంట్స్ చిన్నప్పుడు నిన్ను కొట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉండే. స్కూల్ పోయే బదులు చింత చెట్ల కింద పోయి చింతకాయలు ఏరుకొచ్చుకుంటుంటే, స్కూల్ పోకుండా ఎగురకొట్టుకుంటా రాత్రి సాయంత్రం బ్యాగ్ తీసుకొని ఇంటికి వస్తుంటే.
ఎప్పుడన్నా దొరికిర్రా స్కూల్ బంక్ చేసి?
చాలా దొరికిన కొట్టిండు మా నాన్న, కొట్టిండు మా అమ్మ కొట్టిండు, అట్లా చాలా. అందుకే ఈడికి వచ్చిన, లేకుంటే చదువుకుంటే ఈ పాటికి ఏదో సాఫ్ట్వేర్ ఏదో ఉద్యోగం చేసుకున్నాం.
సరే, ఇప్పుడు జనరేషన్ ఉన్నారు కదా, స్కూల్ బంక్లు డాడీ తిరిగే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అవును, చదువు ముఖ్యం, మెయిన్ పాయింట్. ఇట్లా ఎట్టి తిరిగి తిరిగి గాడిదలాగా తిరిగితే లాస్ట్ ఇదో మాలాగా తయారైపోతాం. ఏ ఉద్యోగం రాక రోడ్లంపటి చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. మెయిన్ చదువు చదువుకోవాలి చూడు, మెయిన్ పాయింట్. చిన్నప్పుడు కష్టపడినందుకు నేను చెప్తున్నా అంతే.
ఇప్పుడు మీరు కమెడియన్ కావాలని అనుకుంటా ఉన్నారు కదా, కమెడియన్ గురించి దేని గురించి అంటే మీరు ఒక సన్నివేశం అంటే బాగా నవ్విన సందర్భం ఉంటాయి కదా, అది చెప్ప.
చాలా ఉన్నాయి. ఎక్కువ జంధ్యాల గారికి చూస్తుంటాను నేను. ఇది మన ఆనా పెళ్ళంట, తర్వాత రాజేంద్ర ప్రసాద్, అది కోట శ్రీనివాసు, అవెల్లా చాలా చాలా కమెడియన్స్ చాలా ఎక్కువ చూస్తాను నేను, మెయిన్ ఇంపార్టెంట్.
షో ఉంది కదా, దాంట్లో ఎవరు ఇష్టం కమెడియన్?
అవును. జబర్దస్త్ బెండా అప్పారావు. ఆడు అప్పారావు అన్న, ఆయన పేరు ఏం పేరు?
ఆది,
నల్లటాయన పొట్టిగా ఉంటాడు,
ఆర్పియా,
కామెడీ అని పొట్టి ఉంటాడు, లేడీస్ డ్రెస్ చేసు. అప్పారావు ఏం పేరు ఉంది, అప్పారావే.
రాజు, రాజు, అప్పారావు గారు, అప్పారావు గారు
రాజు కాదు, అప్పారావు గారు. అతను మా అక్కడే ఉంటాడు మణికొండలో.
ఇప్పుడు రావట్లేదు అప్పారావు గారు.
మాట్లాడుతాం. అప్పుడు చాలా రోజులు ఆయన రా, ఇప్పుడు చూస్తలేను నేను, ఇప్పుడు ఏం చూస్తలేను. కానీ ఈ షూటింగ్లో పోతుంటే ఇంకా సినిమా వాళ్ళు ఆలీ 369 కూడా చేసినాం మేము. ఈ సార్ దిష్టి
రీసెంట్గా చూసిన సినిమాలలో నీకు ఏ క్యారెక్టర్ అంటే బాగా ఇష్టం? అంటే కామెడీ ఇప్పుడు వచ్చిన సినిమాలలో
ఇప్పుడు వచ్చిన సినిమాలు. ఇప్పుడు ఈ మధ్యలో ఏ సినిమా చూస్తలేనులే.
అన్ని వైలెంట్ చేస్తున్నాను.
అంతే, కామెడీ తక్కువైంది. అప్పట్లో శ్రీను వైట్ల దూకుడు ఎట్లా ఉండేది, బ్రహ్మానందం గారిది, ప్రకాష్ చాలా ఉండేది. చేసినాం, మస్తు చేసినాం సినిమాలు.
మీ లైఫ్లో ఏమన్నా లవ్ స్టోరీస్ ఎట్లా
నాకు లేదండి అట్లా.
చిలిపి పనులు ఏమన్నా ఉన్నాయా?
ఇంకా చేసాం అమ్మాయిలు స్కూల్ పక్కల 5th class వరకు ఇంకా పక్క పక్కల కూర్చొని ఆ గిచ్చుడాలు గిల్లుడాలు అవి ఉంటాయి. 5th వరకే నడిచినాయి అవి. ఇంకా తర్వాత ఎవరి దారి వాళ్ళది. మా ఊర్లో 5th వరకే ఉండేది, 5వ తరగతి వరకు ఉండేది. మళ్ళీ 2 కిలోమీటర్ల వరకు అవతల జెడ్పిఎస్ స్కూల్ ఉండేది, 10th వరకు ఉన్నది. అట్లా అప్పుడే
ఇప్పుడు రిపబ్లిక్ డే అయితే వస్తా ఉంది. చిన్నప్పుడు మీరు రిపబ్లిక్ డే రోజు చేసిన చిలిపి పనులు ఏమన్నా ఉన్నాయా?
ఇంకా పోకుండా ఉండేది, డుమ్మాలు కొట్టకుండా ఎక్కడెక్కడ తిరుగుతుంటే ఆ కాళ్ళ లంపటి, ఆ చెట్ల లంపటి. ఓకే నన్ను చింత ఎక్కువ చింతకాయలకు మా ఊర్లో చింత చెట్లు ఉండేవి. చింత చెట్ల గుంటలంపటి అవి అంపటి తిరిగి ఎక్కువ స్కూల్ పోకుండా ఎగ్గొట్టేవాడిని నేను ఎక్కువ వాస్తవం.
ఇట్లా చిలిపి పని చేసేటోళ్ళు రిపబ్లిక్ డే
లాస్ట్ బెంచ్ కూర్చునేవాడిని.
చింతకాయలు చింతకాయ చెట్టు అంటారు తంతకం. ఏ ఊరు మీది?
మాది కర్నూలు.
కర్నూలు చింత చెట్టు ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి అంటే చింత చెట్లు అంటే కామన్గా ఇప్పుడు ఊరి బయట ఉంటాయి కదా.
ఊరు బయట నన్ను ఎక్కువ ఉంటాను అక్కడ ఎక్కువ.
అట్లా అంటే మా ఊరి ఇప్పుడు మా ఇంట్లో ఏమైందంటే ఒక 3 కిలోమీటర్ల దూరంగా ఆ చింత చెట్లు దాటిపోవాలి, ఇంకా అదే గుర్తొస్తుంది అంతే.
ఆ చెట్టు అదే గుర్తు.
ఇంకా ఏం లేదు.
రిపబ్లిక్ డే అప్పుడు ఏంటంటే చాక్లెట్ల కాడ, బిస్కెట్ల కాడ గొడవ పడ్డ సందర్భాలు
ఇంకా గుంజుకొచ్చుకుంటుంటే మీ పిల్లల కాడి తీసుకొచ్చుకుంటుంటే నీకెందుకు రాని
అంటే మీ కాడ నుండి వాళ్ళు గుంజుకోపోతుండేనా, వాళ్ళ కాడ నుండి మీరే తెచ్చుకున్నారు?
నేనే తెచ్చుకుంటుంటే, నేనే తెచ్చుకుంటుంటే.